హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చికెన్ చుక్కకూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇదైతేని చాలా చాలా బాగుంటుంది, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగానే. ఇలా చికెన్లో అయితే చుక్కకూర వేసుకుని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అయినా ఆకుకూరలు అనేవి హెల్త్కి మంచిది కదా. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూ చూడండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇందులో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీట్ అయిన తర్వాత అయితే నేను ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా కట్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అవి అయితే ఆయిల్లో వేసేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడే ఇందులో ఒక రెండు స్పూన్లు మసాలా పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇది నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్టు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ అంతా వేయించుకోవాలి బాగానే. ఇది వేగుతున్నప్పుడే ఇందులో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవి ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అయితే బాగా మగ్గించుకోవాలండి. ఆకుకూరలు అనేవి హెల్త్కి మంచిది కదా, ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే చికెన్ని శుభ్రంగా కడిగేసుకుని అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అయితే ఈ చికెన్ ఇందులో వేసేసుకోవాలి. చికెన్ అంతటిని ఒకసారి ఇలాగా వేసేసుకున్న తర్వాత అయితే కలుపుకోవాలండి బాగానే. మనకి చికెన్లో అయితే కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఆయిల్లోనే ఇలా మగ్గించుకోవాలి చికెన్ని. ఇలా మూత పెట్టేసుకుని అయితే ఒక పది నిమిషాలు అలా ఉంచేద్దాం. మధ్య మధ్యలో అయితే కలుపుకోండి. ఇదైతే చుక్కకూర అండి, చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్గా ఉంది. దీన్ని అయితే ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముక్కల కింద అయితే కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ అయితే చూద్దామండి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత అయితే మనం ఇప్పుడు ఇందులో కారం వేయలేదు కదా, ఇప్పుడు కారం అయితే వేసుకుందాం. ఇందులో నేను ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. మనకి చుక్కకూర అనేది కొంచెం పుల్లగా ఉంటుంది కదా, మనకు ఉప్పు కారాలు అయితే కొంచెం ఎక్కువగానే పడతాయి.
ఇలా కారం వేసేసుకున్న తర్వాత అయితే బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక రెండు గ్లాసులు వాటర్ వరకు వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసేసిన తర్వాత అయితే ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుని అయితే ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా ఇవి ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుని పది నిమిషాల వరకుని మంటనైతే మీడియంగా పెట్టుకోండి. ఇలా పది నిమిషాల తర్వాత అయితే చూడండి, మనకి కొంచెం కొంచెం అయితే ఉడికిపోయింది. చికెన్ అయితే ఉడికిపోయిందండి. కొద్దిగా ఈ మాత్రం వాటర్ ఉండగా అయితే మనం మూత తీసి చూసుకోవాలి. మాత్రం వాటర్ అయితే ఉండాలండి. ఇందులోనే మనం చుక్కకూరను అయితే వేసుకోవాలి. చికెన్ ముక్క అయితే చూడండి ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడైతే ఉడికిపోయింది కదా. ఇక్కడ చుక్కకూరను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకుని అయితే పెట్టుకున్నానండి. ఇదైతే ఇందులో చికెన్లో అయితే వేసేసుకోవాలి. ఈ మాత్రం వాటర్ ఉండాలండి, మనకి చుక్కకూర ఉడకాలి కదా. ఇప్పుడైతే చుక్కకూరను అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత అయితే ఒకసారి కలిపేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టుకుని ఇంకో పది నిమిషాలు మూత పెట్టుకుని అయితే ఉడికించుకోవాలండి. మనకి చుక్కకూర అంతా ఉడకాలి కదా, తొందరగానే ఉడికిపోతుంది. ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. పది నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి కూర అయితే రెడీ అయిపోయింది. చికెను చుక్కకూర కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇలా థిక్గా అయిన తర్వాత అయితే మనం ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇలా మనకి ఇంత ఇలా అయితే ఉండాలండి, దగ్గరికి ఇలా పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెను చుక్కకూర కూర అయితే రెడీ అయిపోయింది. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.